జై జగన్నాథ్. జగన్నాథ రథయాత్ర మహామహోత్సవానికి అందరికీ అన్ని స్థలాల తరపున స్వాగతం. ఆరోగ్యం కొంచెం ఇబ్బందిగా ఉంటే మనం హాస్పిటల్కి వెళ్తాం. కానీ మనము హాస్పిటల్ వెళ్ళడానికి చేత కానప్పుడు, మనల్ని తీసుకొని వెళ్ళడానికి ఎవరు లేనప్పుడు ఎవరు వస్తారు? డాక్టరే మన దగ్గరికి రావాలి. అలాగే ఈరోజు ఎంతోమంది సమయం లేక భగవంతుడి దగ్గరికి, మందిరాలకి వెళ్ళలేకపోతున్నారు. సరే, మీరందరూ బిజీగా ఉన్నారు కదా, నేనే వచ్చి మీకు కృపను ఇస్తాను అని జగన్నాథ బలదేవ సుభద్రమాయ సుదర్శన సహితంగా అందరూ బయటికి వచ్చి ఆశీర్వాదం ఇస్తున్నారు. అది జగన్నాథుడి యొక్క అమితమైన కృప. ఇక స్వామి కృప గురించి ఇంకేం చెప్పాలి? స్వామి కళ్ళు ఎలా ఉంటాయి? పెద్దగా చేసుకొని చూస్తూ ఉంటారు. ఒక్క భక్తుడు కూడా మిస్ కావద్దు, నా యొక్క భక్తులను చూసుకోవడంలో ఒక్క క్షణము కూడా నేను మిస్ కావద్దు అని ఇలా పెద్దగా చేసుకొని చూస్తూ ఉంటాడు స్వామి. కనురెప్పలు కొడితే ఆ క్షణములో యుగాలు గడిచిపోతాయో, విశ్వములు ఏమైపోతాయో అని కనురెప్పలు కూడా లేకుండా అలాగే చూస్తూ ఉంటారు. కళ్ళ చుట్టూ ఎరుపు గుర్తు, ప్రేమ అభిమానానికి గుర్తు. మనం ఎప్పుడైనా ఒక వ్యక్తిని ప్రేమించినప్పుడు కళ్ళు కొంచెం ఎర్రగా అవుతాయి. ఆ ప్రేమ గుర్తే ఆ ఎరుపు. రెండు చేతులు ఇలా చాపి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు జగన్నాథ బలదేవ సుభద్రమాయి. అందరినీ కౌగిలించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు జగన్నాథ స్వామి. బిగ్ స్మైల్, ఎంత పెద్దగా నవ్వుతున్నారో చూడండి, ఆనందము. నా భక్తులందరినీ చూడడానికి నేను బయటికి వస్తున్నాను, బృందావనం వెళ్తున్నాను, అందరినీ చూస్తూ వెళ్తున్నాను. మహా ఆనందము. భక్తులతో ఉండడం కంటే మించిన ఆనందం జగన్నాథుడికి లేదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో అంశాల కలయికనే శ్రీ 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 జగన్నాథ బలదేవ సుభద్రమాయి సుదర్శన చక్రం. సో అందరూ కూడా మీ మీ ప్రాంతాలలో జరుగుతున్న జగన్నాథ రథయాత్రకు వెళ్ళి రథాన్ని లాగి జగన్నాథుడి యొక్క కృపను పొందండి. శ్రీ జగన్నాథుడిని రథంపై చూసి దర్శనం చేసుకున్నంత మాత్రాన పునర్జన్మ ఉండదు అని మనకి శాస్త్రం బోధిస్తుంది. హరే కృష్ణ.